ఏర్పరచబడిన వారు సైతం తప్పిపోతారా? భక్తిలో నుండి తొలగిపోతారా? అబద్ధ బోధలను నమ్ముతారా?
చివరి మాట ఏంటి?
అబద్ధ బోధల్ని నమ్ముతారా? ఏర్పరచబడిన వారు, రక్షింపబడిన వారి లెక్క జీవగ్రంథంలో దేవుడు ముందుగానే వ్రాయించాడా వ్రాయించాడు కదా. ఎవరు తప్పిపోతారు అలాగైతే?
ఇప్పుడు బైబిల్లో ఉన్నటువంటి కొన్ని పత్రికలు ఉన్నాయే, అవి విశ్వాసులకి రాశారు. అంటే విశ్వాసులు అంటే మారు మనసు పొందిన వాళ్ళకి, యేసుప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించిన వాళ్ళకి, పరిశుద్ధాత్ముడు తమ హృదయంలో ఉన్న వారికి రాశారు. ఉదాహరణకి మొదటి యోహాను పత్రిక విశ్వాసులకి రాశాడు. మొదటి యోహాను పత్రికలో యోహాను కూడా తనని కలుపుకుంటూ రాశాడు, తనను కూడా కలుపుకుంటూ. ఉదాహరణకి మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో, మనము మన పాపములు ఒప్పుకొని ఎడల, మనము అన్నప్పుడు దాంట్లో ఎవరున్నారు? యోహాను కూడా ఉన్నాడు. మన పాపములను ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు కాబట్టి మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రంగా చేయను. ఈ వచనాన్ని ఆధారం చేసుకొని ఈ వీళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకి నేను జవాబు చెప్తాను. మొదటిది, మారు మనసు పొంది రక్షింపబడి ఏర్పరచబడిన, అంటే వీళ్ళు ఉపయోగించిన పదం అది, ఏర్పరచబడిన వాళ్ళు తప్పు మార్గంలోకి వెళ్ళటానికి అవకాశం ఉందా? ఒకవేళ లేకపోతే ఈ పత్రి ఈ మాట ఎందుకు రాస్తాడు? ఏ మాట? మనం కనుక మనం పాపాలు ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రంగా చేస్తాడని ఎందుకు రాస్తాడు? విశ్వాసులు పాపం చేయటానికి పర్మిషన్ కాదు, అవకాశం ఉంది. నేను అంటుంది పర్మిషన్ కాదు, అంటే అవకాశం ఉందనంటే మీరు చేయొచ్చులో కొన్ని అని కాదు నా ఉద్దేశం. పడిపోయే పరిస్థితులు ఉంటాయి, అవకాశం ఉంటుంది. అయితే విశ్వాసి పాపంలో పడిపోయినప్పుడు, అవిశ్వాసి పాపంలో పడిపోయినప్పుడు తేడా ఏంటి? ఇది మొదటి భాగం చూద్దాం. ఒక విశ్వాసి పాపంలో పడిపోతే పాపంలో ఉండలేడు, ఆయన ఉండలేడు. ఆయన ఉండగలుగుతున్నాడంటే ఆయన రక్షింపబడలేదు అని అర్థం. ఆయన దాంట్లోంచి బయటికి రావాలనేటువంటిది ఉంటుంది. ఎందుకు సార్ అట్లాగా? ఎందుకు ఒక విశ్వాసి పాపంలో పడిపోతే అలా ఎందుకు ఉండిపోలేడు అని అంటే రెండు డైరెక్ట్ కారణాలు చెప్తా. ఒకటేంటంటే, నేను రక్షింపబడింది అంటే నా గురించి చెప్తున్నా, నేను రక్షింపబడింది ఎలా అంటే పరిశుద్ధాత్ముడు నాలో పనిచేస్తే నేను రక్షింపబడ్డా, అంటే నన్ను ఒప్పింపచేస్తే నేను రక్షింపబడ్డా. యేసు ప్రభుని దేవుడు అని ఒప్పింపజేసింది పరిశుద్ధాత్ముడు, నేను పాపిని అని ఒప్పింపజేసింది పరిశుద్ధాత్ముడు. యోహాను సువార్త పదహారు అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారం ఆయన చేశాడు.
ఆ తర్వాత ఆయన ఏం చేస్తాడు? పరిశుద్ధాత్ముడు నాలో ఉండిపోతాడు. ఆయన ఆయన వెళ్ళిపోడు, నాలో ఉండిపోతాడు, ఆయన అక్కడే ఉండిపోతాడు. మరి నాలో పాపపు తలంపు వచ్చింది, శోధన వచ్చింది, పాపం చేయాలనేటువంటి తలంపు వచ్చింది. లోనున్న పరిశుద్ధాత్ముడు లోన్ నుంచి ఫైట్ చేస్తూ ఉంటాడు, వద్దు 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 అని. అయితే నేను ఎప్పుడు పాపం చేయగలుగుతాను అంటే పరిశుద్ధాత్ముడు నోరు మూపిచ్చేస్తే, అంటే పరిశుద్ధాత్ముడు నన్ను హెచ్చరించకుండా ఆపేస్తే. అది ఎలా జరుగుద్ది అని అంటే పరిశుద్ధాత్ముడిని ఆర్పొద్దు అనే మాట ఎందుకు రాశాడు ఏ తెస్సలోనికకు రాసిన పత్రిక అంటే, పరిశుద్ధాత్ముడు మనల్ని చెప్తూ ఉంటే అగో నేను చేసుకుంటాను, ఇది ఆర్పటం. మనం పాపం చేసిన తర్వాత పరిశుద్ధాత్ముడు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోడు. మనం నోరు పీపిచ్చేసిన పరిశుద్ధాత్ముడు నోరు నోరు మూసుకొని ఉండడు, ఆయన ఏడుస్తాడు. అందుకే మనకు ఇంకో మాట కూడా రాశారు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో, పరిశుద్ధాత్మని దుఃఖపరచొద్దు. ఈ మాటలు ఎవరికి రాస్తున్నారు? మారు మనసు పొందిన వాళ్ళకి రాస్తున్నారు, విశ్వాసులకు రాస్తున్నారు, ఏర్పరచబడిన వాళ్ళకి రాస్తున్నారు. కాబట్టి విశ్వాసులు పాపం చేయటానికి అవకాశాలు ఉంటాయా, లేకపోతే పరిస్థితులు ఉంటాయా? జారిపోతారా? జారిపోతారు చాలాసార్లు. అయితే జారిపోయిన పరిస్థితుల్లో ఉండిపోరు, ఎలాగో ఒకలాగే వెనక్కి వచ్చేస్తారు. అందుకనే యోహాన్ రాసిన పత్రికలో పాపములో కొనసాగ జాలరు అని ఉంటుంది, కొనసాగ కొనసాగలేరు అని ఉంటుంది. అంటే వాళ్ళందరిలో ఉండిపోరు. బిల్లీ గ్రాహం గారు ఒక అద్భుతమైనటువంటి మనుషులకు బాగా అర్థమయ్యే ఉదాహరణ చెప్పాడు. ఒక అతనంట ఒక గొర్రె పిల్లను ఒక పందిని స్నానం చేపించి శుభ్రంగా తీసుకెళ్తున్నాడంట. ఒక బ్రిడ్జ్ దాటుతా ఉన్నాడు, కింద నుంచి ఒక మురిక్కాల వెళ్తుంది. ఈ రెండు జంతువులు దాంట్లో పడిపోయినాయి పొరపాటున. అయ్యో నేను ఇప్పుడే స్నానం చేయించానని నేను బాధపడుతూ గబగబా కిందకి వెళ్ళే లోపల గొర్రె పిల్ల బయటకు వచ్చి దులుపుకుంటుందంట, పంది అక్కడ చక్కగా ఇమిడిపోయి ఉందంట. ఆయన ఆ మాట చెప్తే ఏమంటాడంటే, దేవుని పిల్లలు గొర్రె పిల్లలు కానీ పంది పిల్లలు కాదు అని అంటాడు. అదే ఆయన చెప్పిన మాట. సో ఇది మొదటి భాగానికి నేను ఇవ్వటం ఏంటనంటే, విశ్వాసులు జారిపోతారంటే జారిపోతారు, జారిపోయే అవకాశం ఉంది, కానీ దాంట్లో ఉండిపోలేరు, వెనక్కి వస్తారు. లేట్ అయ్యే కొద్దీ, అంటే వెనక్కి రావటం లేట్ అయ్యే కొద్దీ దెబ్బలు ఎక్కువ అవుతాయి. అంటే దేవుడు వెనక్కి తీసుకురావడానికి దెబ్బలు ఎక్కువ కొడతాడు. అంటే మీకు కొన్ని ఉదాహరణలు కూడా చెప్తే సరిపోద్ది. మన సంసోన్ గారు వెనక్కి రావట్లేదని ఎక్కడ దాకా దెబ్బ కొట్టాడు దేవుడు అంటే, అతను కళ్ళు పీకేసేసి కాళ్ళకి చేతులకి గొలుసులేస్తే అప్పుడు కానీ బుద్ధి రాల. అప్పుడు ప్రభా అయ్యో నన్ను క్షమించు అని అనటం జరిగింది. అర్థమైందా? దావీదు గారు మనకి తెలిసినటువంటి చరిత్రలో నాలుగు సార్లు పడిపోయాడు. మనకు తెలిసిన చరిత్రలో నాలుగు సార్లు ఆయన పడిపోయినప్పుడల్లా దేవుడు దెబ్బ కొడుతూనే ఉన్నాడు. ఇప్పుడు ఆయన బెత్షీబాతో వ్యభిచారం చేస్తే పుట్టిన కొడుకు చచ్చిపోయాడు, ఏం సమస్య లేకుండానే. అప్పుడు బుద్ధి వచ్చి వెనక్కి వచ్చాడు.
సమూయేలు రెండో గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో దాని దావీదు గారికి గర్వం వచ్చింది. గర్వం వచ్చి లెక్కలేయటం మొదలు పెడితే దేవుడు ఎలా దెబ్బ కొట్టాడంటే ఆయన రాజ్యంలో డెబ్బై వేల మంది చచ్చిపోయారు. అప్పుడు బుద్ధి వచ్చింది. కాబట్టి విశ్వాసి పాపం చేస్తే వెనక్కి వస్తాడు. కానీ ఈ లోకంలో ఆ పాపం యొక్క పర్యవసానం చాలాసార్లు అనుభవించాల్సి వస్తుంది. అందుకనే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. అందుకనే పౌలు గారు భయంతోనూ వణుకుతోనూ నా యొక్క రక్షణ కొనసాగించుకుంటున్నాను. నేను ఈ మాటలు ఆ మాటలు చెప్పేసి ఈ మాటలు చెప్పకపోతే ఆ పడిపోతే మళ్ళీ వస్తాంలే, మనం మామూలుగా బెజవాడీలు వచ్చినట్లు అనుకుంటారేమో అని ఈ మాటలు చెప్తున్నాను. దేవుడు వాయిస్తాడు, ఎక్కువ సార్లు వెళ్తే కనుక మరీ ఎక్కువ వాయిస్తాడు అని చెప్తున్నా. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని. ఇది పార్ట్ వన్. ఇక పార్ట్ టూ, అబద్ధ బోధలకి పడిపోయే అవకాశం ఉందా? యాకోబు రాసిన పత్రిక కానీ, పేతురు రాసిన పత్రిక కానీ, తర్వాత యోహాన్ గారు రాసిన పత్రిక కానీ, యోధా గారు రాసిన పత్రిక కానీ, ఇవి విశ్వాసులకు రాసినవి. జాగ్రత్తగా వినండి, ఇవి విశ్వాసులకి. ఈ పత్రికలన్నిటిలో చాలా మటుకు ఒక అధ్యాయం ఒక అధ్యాయం ఇప్పుడు యోధా పత్రిక అంతా అదే అనుకోవచ్చు. పేతురు గారు రాసిన రెండో పత్రికలో రెండో అధ్యాయం అంతా కూడా అధ్యాయం మొత్తం ఎవరు నీరో చక్రవర్తి కాలంలో మధ్య ఆసియా ప్రాంతంలో చెదిరిపోయినటువంటి క్రైస్తవులందరికీ రాస్తూ ఏమంటారంటే, దొంగ బోధకులు వస్తున్నారు మీ దగ్గరికి, జాగ్రత్త. ఎందుకు జాగ్రత్త చెప్పాలి? ఎందుకనంటే వాళ్ళు మోసం చేయడానికి అవకాశం ఉంది కాబట్టి, వాళ్ళ మాటలకి మోసపోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి, అందుకని మీరు జాగ్రత్త అని చెప్పారు. పౌలు గారు దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘానికి మిమ్మల్ని కాపర్లుగా పెట్టాడు. ఇది ఎఫెసీ సంఘానికి రాస్తూ, నేను వెళ్ళిపోయిన తర్వాత గొర్రెతోలు కప్పుకున్నటువంటి తోడేళ్ళు వస్తే జాగ్రత్త. ఎవరు చెప్తున్నాడు? క్రిసోస్తం గారు లాంటి వాడు చెప్తున్నాడు ఆయన. అర్థమైందా? అంటే క్రిసోస్తం గారు అంటే పాస్టర్ గారు చెప్తున్నాడు, జాగ్రత్తయా, మిమ్మల్ని మీరు జాగ్రత్త చూసుకోండి, మీ సంఘాన్ని కూడా కాపాడండి. ఇప్పుడు క్రిసోస్తం గారు ఒక దొంగ బోధను పట్టుకొని మీ సంఘంలో ఫలానా ఆయన బోధించేది దొంగ బోధ అని అంటే ఈయన క్రిటిక్ అనుకోవద్దు, ఈయన బాధ్యత నెరవేరుస్తున్నాడు. ఎందుకంటే ఆ బాధ్యత దేవుడిచ్చాడు. దేవుడిచ్చిన నా బద్ది ఏమంటే, ఇప్పుడు మన పిల్లలు ఏది పడితే అది తింటారు, చిన్నపిల్లలు. అరే అది తినకూడదురా అని చెప్తే అర్థం ఏంటి? వాళ్ళని కాపాడుతున్నావు జబ్బులు రాకుండా ఉండటానికి. సో ఆ విధంగా అబద్ధ బోధకులు క్రైస్తవుల్ని కూడా మోసం చేయటానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు సెకండ్ పార్ట్, సార్ మరి క్రైస్తవులు కదా, ఏర్పరచబడిన వాళ్ళు కదా, ఎందుకు మోసగించబడతారు అని అంటే ఒళ్ళు బద్ధకం వేసి. అంటే ఇదేంటి సార్ అంటే మరి అలా మాట్లాడారని, దేవుని వాక్యం చదవకపోతే, సత్యమేంటో తెలియకపోతే అసత్యాన్ని నమ్మేస్తావు నువ్వు. ఎందుకనంటే అబద్ధ బోధకుడు ఎలా వస్తాడంటే, వంద రూపాయల నోటు ఉంటుందే, డూప్లికేట్ ఎలా ఉంటుంది?
అలాగే ఉంటుంది కదా. ఇప్పుడు వంద రూపాయల నోటు మందేమో అది వంకాయ రంగులో ఉంటుంది, డూప్లికేట్ వాడు ఎర్ర రంగులో తెచ్చాడు, ఏ మా తెలుసులే అని అంటాను. ఆడు అలా పట్టాడు, వంకాయ రంగులోనే తెస్తాడు అది కూడా. కాబట్టి వాడేం చేస్తాడు, బైబిలే పట్టుకొని వస్తాడు అబద్ధ బోధకుడు, అదే వాక్యాన్ని చెప్తాడు, కొంచెం అటు ఇటు మారుస్తూ ఉంటాడు అనమాట. అర్థమైందా? ఏదైనా తోటలో అవ్వని వాయించేలా మనోడు అలాగా. కాబట్టి వాక్యం క్షుణ్ణంగా చదివితే, వాక్యాన్ని ధ్యాగ జాగ్రత్తగా ధ్యానిస్తూ ఉంటే, అబద్ధ బోధకుడు వచ్చి బోధించినప్పుడు, తప్పుడు బోధలు ఏమన్నా బోధించినప్పుడు మన చెవులకి జాగ్రత్తగా తేడా అనిపిస్తుంది. కుర్రోడు ఏడు ఎక్కడున్నాడు, ఏం పేరు అనేదే? టింకు. కుర్రోడు మంచోడు, అందుకే ఆయన పేరు ఉపయోగిద్దాం అనుకుంది. ఇప్పుడు టింకును చూస్తా ఉన్నా ఇందాక, మనోడు పైంది కిందది రెండాటిని వాయిస్తున్నాడు. కొన్నిసార్లు చూడట్లేదు కింద దాన్ని, ఇలా వాయిస్తూ ఉన్నాడు. అర్థమైందా? ఆ పైదాన్ని చూస్తూ ఉన్నాడు. మరి వాడు చూడకుండా వాయిస్తున్నారా అని అనుకున్నా. కాబట్టి దాంతో నాకు అర్థమవుతుంది ఏంటంటే, ఆయన చెవులో ఒకటి ఉంది, ఉందా? దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఈడేం వాయిస్తున్నాడు. స్వరం ఉంటుందే దాన్ని బట్టి. సంగీతం బాగా వస్తే ఏం కొడుతున్నావో చూడక్కర్లా, స్వరాన్ని బట్టి చెప్తావు. వాక్యం బాగా వింటే అపశృతి వస్తే కనుక ఏ తేడా చెప్తున్నాడే వెంటనే వచ్చేస్తుంది. సో వాక్యం బాగా నలిగిపోవాలి, అర్థమైందా? వాక్యం బాగా నలిగిపోతే హృదయంలో, అర్థమైందా? తప్పుడు బోధ ఎక్కడైనా వచ్చిందనుకోండి, అది తేడా అని మనం చెప్పేయచ్చు అన్నమాట. కాబట్టి ఈ మొదటి ప్రశ్న చాలా మంచి ప్రశ్న. విశ్వాసులు పడిపోవడానికి అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. విశ్వాసులు పడిపోయినప్పుడు లోనున్న పరిశుద్ధాత్ముడు ఊరుకోడు, వెనక్కి తీసుకొస్తాడు. వెంటనే రాకపోతే వాయిస్తాడు. పదే పదే పడతావంటే వాయింపు ఎక్కువ అవుతుంది. పడిపోయిన తర్వాత రావాలనిపించట్లేదంటే నువ్వు విశ్వాసి కాదు. ఇది పార్ట్ వన్. విశ్వాసుల్ని అబద్ధ బోధకులు మోసం చేస్తారా? చేస్తారు, చేయటానికి అవకాశం ఉంది. అందుకే బోల్డ్ సార్లు హెచ్చరికలు ఇచ్చారు. యేసు ప్రభువే చెప్పాడు, నేను వెళ్ళిపోయిన తర్వాత అబద్ధ క్రీస్తులు వస్తారు అన్నారు. ఈ మధ్యకాలంలో బోల్డ్ రకాలైన క్రీస్తులు బోధిస్తూ ఉన్నారు. వీళ్ళంతా అబద్ధ క్రీస్తులు బోధిస్తూ ఉన్నారు. వాళ్ళు వస్తారు, ఆ బోధలు తీసుకొని వస్తారు. కాబట్టి మీరు బైబిల్ చదివితే ఇది నిజమైన క్రీస్తు, ఇది నిజమైన సంఘము, ఇది నిజమైన వాక్యం, అది కాదనే విషయం.